హలో నమస్తే, welcome to our channel. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ పేరు సాధారణం. ఇది రామచంద్ర మౌళి రాసిన కథ. ఈ కథ 1977లో ప్రచురింపబడింది. ఇతని కథలు చాలా ఉన్నప్పటికీ అందులో నుండి ఒక 25 కథలను 2007లో 25 ఏళ్ల నాటి కథలు అన్న పేరుతో ప్రచురించారు. అందులో అన్ని కథలు మనసును సృజించకుండా వదిలిపెట్టవు. అందులో ఒక కథ సంక్షిప్తంగా మీకోసం. మనసు పగిలిన అద్దంలా తయారైపోయింది. పదే పదే ఆ దృశ్యమే కన్నుల్లో కదిలి ఎందుకో సముద్రంలో పడి కొట్టుకుపోతున్నట్లుగా అనిపిస్తుంది. అసలు నిజానికి తను ఇంత చిన్న విషయానికి ఇంతగా బాధపడాల్సిన అవసరం లేదు. అసలు ఈ ఉపాధ్యాయ వృత్తిలో ఉన్న చిత్రమైన గుణమే ఇంత. తనకు నచ్చిన విద్యార్థుల్లో ఎవరైనా చెడుదారిలోకి నడిచిపోతూ పతనంలోకి కొట్టుకుపోతున్నప్పుడు అంటే మనసు గిలగిల్లాడిపోతుంది. ఈ విధంగా అందరికీ అనిపిస్తుందా అంటే ఏమో నాకు తెలియదు, నాకు మాత్రం అనిపిస్తుంది. మరి అది నా తత్వమో బలహీనతో ఏమిటో అర్థం కాదు. నేను సిటీ నుండి మిసిమికొండ హై స్కూలుకు బదిలీ అయ్యి ఓ 6 నెలలు అయ్యింది. అక్కడ జాయిన్ అయిన తర్వాత ఓ వారం 10 రోజుల్లోనే స్టూడెంట్స్లో నాపై మంచి ముద్ర పడింది. సార్ బాగా పాఠాలు చెబుతాడు అన్న పేరొచ్చింది. ఈ ముద్రతో సంక్రమించిన గౌరవం, విద్యార్థులు ప్రేమగా నన్ను అభిమానిస్తూ చూపించే ఆదరణ నన్ను ఎంతో తృప్తిపరిచాయి. ప్రతి ఉపాధ్యాయుడికి తను అభిమానించే విద్యార్థి ఒకరు ఉంటారు. తెలివైన చురుగ్గా ఉన్న నరసింహుల్ని అభిమానించేవాణ్ణి. వాడు 9వ తరగతి నుంచి 10వ తరగతికి వచ్చాడు. నేను పాఠం చెబుతున్నప్పుడు ప్రతి క్లాసులోనూ వాని దగ్గర ఓ అసాధారణ ప్రజ్ఞ కనిపించేది. ఎంతో మేధా సంపత్తి వాడి దగ్గరుంది. ఏ విషయాన్నైనా ఒకసారి చెబితే అయస్కాంతంలా పట్టేసి అడగ్గానే గడగడా చెప్పేసేవాడు. అయితే నరసింహులు వచ్చింది మాత్రం ఓ చితికిన కుటుంబం నుండి. వాడిపై అభిమానం కలగడానికి అది ఒక కారణం కావచ్చు. నరసింహులు తల్లిని చూస్తే నాకు ఎప్పుడూ పందిరి బరువు మోస్తున్న గుంజలు గుర్తొస్తాయి. ఆమె ఎక్కడెక్కడో ఎవరెవరి పొలాల్లోనో కూలీ పని చేసేది. ఆమె ఏది చేసినా నరసింహుల కోసం. ఆమె ఊపిరే నరసింహులు. అలాంటి నరసింహులు ఇవాళ ఒళ్ళు మండిపోయింది. మళ్ళీ 3 రోజుల నుండి నరసింహులు బడికి రావటం మానేశాడు. మొదటి రోజు నరసింహులు తల్లి ఆందోళనగా వచ్చింది నా దగ్గరికి. వచ్చి, ప్రొద్దుటి నుండి మా వాడు కనపడటం లేదు పంతులు గారు. రోజు మాపిటాల ఇంటికి రాగానే నాకు కనిపించేటోడు, ఇవాళ వాని జాడే లేదు అంది. ఏదో చెప్పి ఆమెను పంపించి ఆలోచనలో పడ్డాను. ఆ తర్వాత ఇంకో 2 రోజులు కూడా నరసింహులు బడికి రాలేదు. వాని జాడ కూడా తెలియదు.
తరువాత తేలిన విషయం ఏమిటంటే, ఈ 3 రోజుల నుండి నరసింహులతో పాటు ప్రెసిడెంట్ కొడుకు, ఇంకో డబ్బున్న ఆసామి కొడుకు కూడా బడికి రావటం లేదని, వీళ్ళు ముగ్గురు ఎటో మాయమైపోయారు అని. ఆ మిగతా ఇద్దరు నరసింహులు తరగతే, చదువులో పెద్ద మొద్దులు. అందులో ఒకడు కాస్త కురూపి, ఇంకొకడు కాస్త కుంటుతూ నడిచే ఒంటికాలివాడు. అయినా వాళ్ళకి డబ్బుంది కాబట్టి భవిష్యత్తుంది వాళ్లకు. నరసింహులు నిజంగా ఎంతో అందంగా ఉంటాడు. డబ్బే గనుక వానికుంటే వాడు దొరబిడ్డలా కనపడేవాడు. వీడు వాళ్లతో ఎందుకు చేతులు కలుపుతున్నట్లు? తన పరిస్థితి ఆలోచించకుండా వాళ్లతో కలిసి వాడు ఆ పాడు అలవాట్ల ప్రవాహంలో కొట్టుకుపోవడం లేదు కదా. ఆ తర్వాత సాయంకాలం బడి అయిపోయిన తర్వాత చెరువుగట్టుపై నుండి ఇంటికి వస్తూ ఉన్నాను. ప్రక్కన ఈత పొదల్లో ఏదో అలికిడి వినిపిస్తే అటు చూశాను. వీళ్ళు ముగ్గురు నరసింహులు బాగా తాగినట్లు ఉన్నాడు అప్పటికే. మిగతా ఇద్దరిలో ప్రెసిడెంట్ కొడుకు తాటి ఆకులో కళ్ళు తాగుతున్నాడు. ముగ్గురి గుడ్డలు మాసి ముందరన్నీ బీడీ పీకలు, సిగరెట్ ముక్కలు, ఒళ్ళు కంపరమెత్తిపోయింది. వాని తల్లి నా కన్నుల్లో కదిలింది దీనంగా. గుండెల్లో నుండి పిచ్చి ఆవేశం ముంచుకొచ్చి నరసింహుని ఆ చెంప ఈ చెంప ఇష్టం వచ్చినట్లు వాయించి, నీ సంగతి నువ్వు ఆలోచించుకోకుండా ఎందుకురా ఈ పశువు బ్రతుకు, బుద్ధి లేదు అని నోటికొచ్చినట్లు తిట్టి ఏవేవో అన్నాను. అయితే చివరన వాడన్న మాట నా మీద ఎంతో ప్రభావం చూపాయి. నా ఇష్టం వచ్చినట్లు చేసుకుంటాను, మధ్యలో మీకెందుకు సార్ అన్నాడు. నరసింహుల గురించి నాకేమిటి? వాణ్ణి ఇంత ఆదరణగా చూసుకుంటే ఇప్పుడు ఎంత సులభంగా రాయితో కొట్టినట్లు మాటలు అనగడిగాడు. మనస్సు గిలగిలా తన్నుకుంది. ఆ తరువాత కూడా నరసింహులు సరిగ్గా బడికి రావటం మానేశాడు. ఇంకా ఆ ఇద్దరితో కలిసి తిరగటం ఎక్కువైంది. వాణ్ణి చూస్తూ చూస్తూ మందలించకుండా ఉండలేకపోయాను. అంటే అన్నాడులే అని వాడు అన్న మాటలు మర్చిపోయి మళ్ళీ వాణ్ణి మార్చే ప్రయత్నం చేశాను. కానీ ఈసారి ఇంకాస్త ఘాటైన సమాధానం లభించింది నాకు వాని నుండి. నేనేమైనా మీకు అనవసరం, మీ సంగతి మీరు చూసుకోండి అని. ఇక వాడి మీద మనసు విరిగి ఒట్టి భ్రాంతి మాత్రమే మిగిలిపోయింది. ఇక 10వ తరగతి పరీక్షలు ఓ 15 రోజులున్నాయనగా ఆ రోజు ఓ 7వ తరగతి కుర్రాడు నా దగ్గరకు పరిగెత్తుకుని వచ్చి, నరసింహులు కాలు విరిగింది సార్ అని చెప్పాడు. నేను గబగబా పరిగెత్తాను. నిజంగానే కుడికాలు 2 చోట్ల విరిగింది. అక్కడ ప్రెసిడెంట్ కొడుకు లేడు, ఇంకో డబ్బున్న మనిషి కొడుకు లేడు. నరసింహులు ఏడుస్తున్నాడు. భాస్కర్ తోసేసిండు సార్ అన్నాడు. ఇక దర్యాప్తు అనవసరం, కావలసింది చికిత్స. ఎవరినో పట్టుకొని వాణ్ణి వరంగల్ ఆసుపత్రిలో అడ్మిట్ చేయించాను.
4 రోజులు కాలుకు సిమెంట్ పట్టీ వేసి బరువులు వ్రేలాడదీసి ఓ 2 నెలలు అక్కడే ఉండిపోమ్మన్నారు. ఆ తర్వాత నేను బడికి వెళ్తుండగా ప్రెసిడెంట్ కొడుకు ఇంకొకడితో ఓ మాట అంటుండగా విన్నాను. వాడు నాకంటే అందంగా ఉంటాడా? నాకంటే ఎక్కువ మార్కులు తెచ్చుకుంటాడా? ఎవరన్నా నాకంటే మంచిగుంటే నేను ఊరుకుంటానురా? ఇప్పుడు ఏమైపోయిందో చూడు, ఎప్పటికీ కుంటోడే. నవ్వుతున్నాడు భయంకరంగా. ఇంత చిన్నపిల్లల్లో ఇంత ద్వేషము, పగ, ఈర్ష్య ఇంత బలంగా ఉంటాయా అనిపించింది. మనసంతా వికలమైపోయింది. మౌనంగా నిస్సహాయంగా వెళ్ళిపోయాను. ఆ తర్వాత అక్కడ నుండి బదిలీపై మళ్ళీ కొత్త జీవితంలోకి, కొత్త మనుషుల నడుమకు వెళ్ళిపోయాను. ఇది జరిగి 10 సంవత్సరాలైన తర్వాత ఏదో పని మీద హైదరాబాద్ వెళ్ళాను. బాబూ, కుంటోణ్ణి, 10 పైసలు దానం చేయండి. ఆ కంఠం, ఆ మాట. తలెత్తాను. చటుక్కున వాడు నరసింహులు. మనస్సు రెక్క తెగిన పావురంలా తన్నుకుంటుంది. నువ్వు నరసింహులు. ఏదో అనబోయాను. వాడు భయంగా, సిగ్గుగా, బాధగా చూసి కళ్ళ నిండా నీళ్లు నింపుకొని గిరుక్కున వెనక్కి తిరిగి పరిగెత్తుతున్నాడు, భయంకరంగా కుంటుతూ. ఇలా ఎందుకు జరిగింది? చూస్తున్నాను అచేతనంగా. సార్! ఉలిక్కిపడ్డాను. ప్రక్కన భాస్కర్, వాని ప్రక్కన కారు. నేను గుర్తున్నానా సార్? భాస్కర్ను. ఎప్పుడొచ్చారు? కారెక్కండి, డ్రాప్ చేస్తాను. ఇలా పోతుంటే చటుక్కున కనపడ్డారు మీరు అంటున్నాడు. ఏం చేస్తున్నావు నువ్విప్పుడు? బిజినెస్. డోర్ తెరిచాడు. కారెక్కాను. మనసు గంజిలో పడ్డ ఈగలా గింజుకుంటుంది. ఇంతటితో ఈ కథ సమాప్తం. తిరిగి రేపు మళ్ళీ కొత్త కథతో కలుసుకుందాం. నమస్కారం.